ఈ మధ్య ఒక ఫోటో బాగా వైరల్ అయింది. ఆ ఫోటో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎందుకంత జాతీయ స్థాయిలో నవ్వుల పాలైపోతూ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి పక్క రాష్ట్రాలు ఎందుకంత చీప్గా మాట్లాడుకుంటున్నారు ఐదని ఒక ఫోటోనే కారణం అని చెప్పొచ్చు. అంటే ఎప్పటి నుంచో కానీ ఆ ఫోటో ఒకసారి బయటకు తెప్పించింది. ఇది ఆ ఫోటో. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు బీజేపీ కలర్ వేసుకున్నాడు. ఒకప్పుడు ఆ కిరణ్ కుమార్ రెడ్డికి అపోజిషన్ లీడర్గా పనిచేసిన చంద్రబాబు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ చిరంజీవికి తమ్ముడు, అదే తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పార్టీ పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ ఒక స్టేజ్ మీదకి వచ్చేసారు. ఏది వీళ్ళు ఒకప్పుడు రాజకీయంగా తెగ తిట్టుకున్న వాళ్ళు, అట్నుంచి ఇటు ఇటు నుంచి అటు ఇంకా అమ్మనా బూతులు తప్పితే మిగిలినన్నీ చేసుకున్న వాళ్ళు. ఈరోజు వచ్చేసరికి వీళ్ళందరూ ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నారు, ఎవరిని ఒక వ్యక్తిని ఎదుర్కోవటానికి. అది వీళ్ళు చేతకాంతనమో తెలియదు, వీళ్ళు తెలియని దద్దమ్మతనమో తెలియదు, పవర్ కోసం వీళ్ళు కాళ్ళ ఎలబడి సస్తారనేది తెలియదు. అంతే కదా, ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగితే ఒక సైడ్ ఉండి పూర్తి స్థాయిలో నెట్ట నిలువుగా నించొని నేను ఇలా చేశాను, నాది నన్ను నమ్మండి, నేను ఓట్లు వేయండి అని అడగడం వేరు. అంటే వీళ్ళెవరికి ప్రజాబలం లేదు అని చెప్పి ఈ ఫోటో ద్వారా నిరూపితమైపోయింది. ఈ ఫోటో ద్వారా నిరూపితమైపోయింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మొత్తం పాలిటిక్స్ వేరు, రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ పూర్తిగా మారిపోయినాయి. ఇటుపక్క జగన్, ఇటుపక్క వందల మంది, కౌరవ సేనలా తయారైపోయింది. కౌరవ సేనలా తయారైపోయింది. దీనికేదో పవన్ కళ్యాణ్ పెద్ద మధ్యలో వచ్చి నేను రాజకీయాలు మార్చేస్తాను, జంపింగ్ జోకర్స్ నా పార్టీలోకి అవసరం లేదు, నేను ఎగ్జామ్ పెట్టి క్వాలిఫైడ్ పీపుల్కే టికెట్లు ఇస్తాను. ఈ కిరణ్ కుమార్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నేను పార్టీ పెట్టి సమైక్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తాను, లాస్ట్ బాల్ లాస్ట్ బాల్ అని చెప్పి ఆయన, రెండు గళ్ళ సిద్ధాంతం అని చెప్పి ఇంకొక ఆయన, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం ఆనాడు పోరాడింది. ఆయన నిరాహార దీక్ష చేశాడు, సమైక్యాంధ్ర కోసం పూర్తిగా ఆయన కష్టపడ్డాడు, కానీ అది అవ్వలేదు. తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఏం బీకేటర్ అంటే ఏం బీకటం రాక చేతులు కట్టుకొని మూలన కూర్చొని ఉన్నాడు. ఏం చేయలేని అసమర్థత ప్రభుత్వం, రాష్ట్రానికి ఏం చేయనటువంటి బీజేపీ అని చెప్పి తిట్టిపోసాడు. మళ్ళీ అదే బీజేపీ చెంతకెళ్ళి చేతులు కట్టుకొని మీరు నాతో పాటు కలవండి, పొత్తు కలవండి అని అడక నొక్కుతున్నాడు. ఫైనల్గా ఎర్రి పుష్పాలు ఎవరు? రాష్ట్ర ప్రజలేనా? ఇబ్బంది ఏం లేదు, ఎర్రి పుష్పాలు మనం అవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకెళ్తూ పూర్తి స్థాయిలో ఒక ఒక్క సింగిల్ ఆర్మీ లాగే ఎవరితో పొత్తు లేదు గిత్తు లేదు, నన్ను నమ్మండి నేను చేస్తాను ఆ మాట చెప్పడం వేరు, ఒక నాయకుడి లక్షణం అది. అంతేగాని పది మంది వచ్చి వాళ్ళని కొడతాం వీళ్ళని కొడతాం అంటే ఆ చేతకంతనం అయిపోద్ది కదా, ఆ చేతకంతనం అయిపోద్ది కదా. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నవ్వుల పాలు ఎందుకు అవుతుందంటే ఒకప్పుడు వీళ్ళే తిట్టుకొని ఇప్పుడు వీళ్ళే కలిసిపోయారు. దేనికిరా అంటే చేతకంతనం వాళ్ళ దగ్గర బలం లేదు, సత్తా లేదు. అందుకే వాళ్ళందరూ అందుకే కలిసిపోయారు. బహుశా ఈ పిక్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అయ్యి వాళ్ళకి కంటపడినా కూడా వాళ్ళ ముఖాన్ని వాళ్ళు ఉమ్మూసుకుంటారు అనేది అవాస్తవం. వాళ్ళు ఎన్నిసార్లు వేసినా వాళ్ళకి వాళ్ళు ఉమ్మూసుకున్నా కూడా తుడుచుకొని పోతారు. అంత అసమర్థులు వాళ్ళు.